పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి శుభాకాంక్షలతో గొప్ప అన్నదానం. హార్టికల్చరల్ ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అనంతరాయంపేట హార్టికల్చరల్ యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి ఎన్నో రకాల కొండజాతి మొక్కలను, ఎన్నో రకాల పూల మొక్కలను, ఎన్నో రకాల పండ్ల మొక్కలను రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తున్న గొప్ప దానగుణం కలిగిన గొప్ప హృదయం కలిగినటువంటి మంచి మనసున్న Shri Durga horticultural nursery proprietor K Subrahmanyam గారు, జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం వృద్ధుల, దివ్యాంగుల, బాలబాలికల ఆకలి తీర్చుటకు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం ద్వారా నేడు శ్రీరామనవమి సందర్భంగా అందరి ఆకలి తీర్చుటకు గొప్ప అన్నదానం ఏర్పాటు చేసిన గొప్ప మనసున్నవారు Shri Durga horticultural nursery proprietor K Subrahmanyam గారికి ప్రత్యేకమైన శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపిన జీవనజ్యోతి ఆనంద నిలయ బృందం. నేడు అన్నదాతలు శ్రీ దుర్గా హార్టికల్చరల్ నర్సరీ వారు. నేడు అన్నదాతలు Shri Durga horticultural nursery proprietor గారు కె సుబ్రహ్మణ్యం గారు, horticultural nursery proprietor K Subrahmanyam గారు. నేడు అన్నదాత కె సుబ్రహ్మణ్యం గారు. నేడు అన్నదాత కె సుబ్రహ్మణ్యం గారు. శ్రీ దుర్గా హార్టికల్చరల్ నర్సరీ దినదినాభివృద్ధి చెందాలని, దినదినాభివృద్ధిలో భాగంగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమమునకు అండగా నిలవాలని జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రత్యేకంగా తెలిపారు.